ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఈరోజు మత్తయి సువార్తలో 1వ అధ్యాయంలో రాయబడిన ఐదుగురు స్త్రీల గురించి నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. ఈ 1వ అధ్యాయంలో అంత వంశావళి మనకు కనిపిస్తూ ఉంటుంది. కొత్తగా బైబిల్ చదివేటప్పుడు ఒరే బాబు ఈ పేర్లేంది, ఇవన్నీ ఎందుకు రాశారా అని అనిపించేది. తర్వాత విశ్వాస జీవితంలో మనం అభివృద్ధి చెందుతూ ఉన్నప్పుడు ఎందుకు ఇది రాశారు అని అంటే, బైబిల్ ఒక నిజమైనటువంటి పుస్తకం అని, నిజమైన సంఘటనలన్నీ ఇందులో రాయబడ్డాయని, అలాగే ప్రతి దానికి ఆధారాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. మీ నాన్న పేరు నీకు తెలుసు, మీ తాత పేరు తెలుసు, మహా తెలిస్తే వాళ్ళ నాన్న పేరు తెలుసు, లేదు బాగా రికార్డెడ్గా ఉంటే ఒక 4-5 తరాల వాళ్ళ పేర్లు తెలుసా, తర్వాత ఎవరి పేర్లు మనకు తెలుసా? తెలియదు. కానీ 43 తరాలు యేసుక్రీస్తుకు ముందున్న 43 తరాల పేర్లు అన్నీ కూడా క్లియర్గా ఇక్కడ రాయబడ్డాయి. అంటే బైబిల్ ఎంత నిజమైందో మనం గ్రహించాలి. అట్ the same time ఈ వంశావళిలో చాలామంది అందరు పురుషుల పేర్లే రాయబడ్డాయి. చాలామంది గొప్ప స్త్రీలు ఉన్నప్పటికీ ఒక ఐదుగురు పేర్లు మాత్రం ప్రత్యేకంగా ఈ మత్తయి సువార్త 1వ అధ్యాయంలో ప్రస్తావించబడ్డాయి. మొదటి పేరు ఎవరు అని అంటే ఆదికాండం 1వ అధ్యాయం 3వ వచనంలో యూదా కోడలైన తామారు. తామారు ఆనాటి సమాజం ప్రకారం జీవించక ఒక విధవరాలుగా ఉన్నప్పటికీ, ఇష్టానుసారంగా జీవించే అవకాశం తనకు ఉన్నప్పటికీ కేవలం తను ఒక నీతితో కూడిన నిబంధన ప్రకారం నడిచింది. అందువల్ల తాను యూదా గోత్రంలో ఒక గొప్ప స్థానాన్ని సంపాదించుకుంది. ఆమె గర్భములో నుండే యూదా వంశం నుండి యేసు ప్రభు వచ్చాడు. రెండవ వ్యక్తి ఎవరు అని అంటే వేశ్యగా ఉన్నటువంటి రాహాబు. ఆమె ఇశ్రాయేలీలు యెరికో పట్టణం మీద దాడి చేసినప్పుడు వేగులు వారిని చేర్చుకొని తన ప్రాణాలకు తెగించి వాళ్ళను కాపాడి ఆ తర్వాత కాలంలో ఇశ్రాయేలీరాలుగా మారిపోయింది. దేవుడు ఆమె జీవితాన్ని అద్భుతంగా మార్చాడు. ఆమె ఇశ్రాయేలీల స్త్రీ జాబితాలో చేర్చబడింది. దేవుడు ఎంత ఆశ్చర్యకరమైన వాడండి. వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఎలాంటిదైనా దేవుళ్ళలోకి వచ్చిన తర్వాత వాళ్ళ నీతిమంతులుగా మారుస్తాడు. అది దేవుని యొక్క గొప్పతనం. అలాగే మూడవ వ్యక్తి ఎవరు అని అంటే రూతు. రూతు గురించి అందరికీ తెలుసు. ఒక మోయాబీరాలు, బ్యాక్గ్రౌండే వర్స్ట్గా ఉంటుంది. అయితే దేవుడు ఆమె జీవితాన్ని ఆశీర్వాదకరంగా చేశాడు. ఆమె క్యారెక్టర్ని బట్టి, ఆమె ఎంపిక, నేను నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు అని ఆమె ఎలా అయితే పెట్టుకుందో అలాగ దేవుడు ఒక గొప్ప కార్యాన్ని ఆమె జీవితంలో చేశాడు. ఆమె క్యారెక్టర్ని బట్టి దేవుడు ఆమెను ఆశీర్వదించాడు. అత్తని అలాగే వాళ్ళ దేవుడిని హత్తుకొని తాను కూడా ఇశ్రాయేలురాలుగా అయిపోయింది. చరిత్రలో గొప్ప వ్యక్తిగా అయిపోయింది. తరువాత ఇంకొక వ్యక్తి, నాలుగో వ్యక్తి ఎవరంటే ఉరియా భార్య, ఆమె పేరు బత్షెబా. బత్షెబా దావీదు చేసినటువంటి తప్పును తర్వాత సరి చేసుకుని ఒక గొప్ప ఆశీర్వాదకరమైన పొజిషన్లోనికి ఆమె వచ్చింది. ఆమె ద్వారానే సొలొమోను పుట్టాడు. కాబట్టి యూదా గోత్రంలో ఒక మంచి స్త్రీ అంటే దేవుడు ఆమె జీవితంలో గొప్ప ఆశ్చర్యమైన కార్యం చేశాడు. ఈ నలుగురు జీవితాలను చూస్తే బ్యాక్గ్రౌండ్ వెరైటీగా ఉంటుంది. ఈ మిగతా వాళ్ళ బ్యాక్గ్రౌండ్లో చాలా కూడా చెడు అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. కొంతమందిలో ఎస్పెషల్గా రాహాబులో మనకు కనపడతా ఉంటుంది. చెడు అంతటిని తీసేశాడు, పవిత్రమైన జీవితాన్ని ఇచ్చాడు. రూతు బ్యాక్గ్రౌండ్ పావర్టీ, పేదరికం కనిపిస్తూ ఉంటుంది, విడవబడినతనం కనిపిస్తూ ఉంటుంది. కానీ దేవుడు ఆమె జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చాడు. బత్షెబ జీవితంలో కూడా అన్నీ కోల్పోయింది సమస్తము, కానీ దేవుడు గొప్ప ఆశీర్వాదకరంగా ఆమెను మార్చాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఐదవ క్యారెక్టర్ ఎవరంటే క్రొత్త నిబంధనలో మరియా. ఈమెతో అనేది ప్రారంభమైంది. ఈవిడ కేవలం ఒక కన్యగా ఉండ మాత్రమే కాదు, చాలామంది కన్యలు ఉండారు ఆ రోజుల్లో, కానీ ఆమెలో దేవుడు అనేకమైన విషయాలను సెలెక్ట్ చేసుకున్నాడు. యూదా గోత్రం అయి ఉండాలి, వర్జిన్ కన్య అయి ఉండాలి, అలాగే దీనమైన మనసు కలిగి ఉండి యేసును పెంచేటువంటి జ్ఞానం కలిగి ఉండి అన్ని విషయాలు దేవుడు సెలెక్ట్ చేసుకున్నాడు. Then finally అక్కడ మరియ సెలెక్ట్ అయింది. ఈ ఐదుగురు పేర్లు మత్తయి సువార్త 1వ అధ్యాయంలో రాయబడ్డాయి. సంఘ చరిత్రలో కూడా చాలామంది స్త్రీల పేర్లు రాయబడ్డాయి. కాబట్టి మనం ఆలోచించాల్సింది ఏంటంటే, పరలోకం సంఘ చరిత్రలో నీ పేరుందా? తగిన విధంగా నీవు నేను జీవిస్తూ ఉన్నామా? వీళ్ళ బ్యాక్గ్రౌండ్ చూడొచ్చు, పాపులు, కానీ యేసు రక్తం చేత కడగబడి పరిశుద్ధులుగా మార్చబడిన వారు. అలాగే వాళ్ళ జీవితాల్లో పాత స్వభావాన్ని దేవుడు తీసేశాడు, ఆశీర్వాదకరంగా వారిని మార్చాడు. కాబట్టి ప్రియులారా, నీ బ్యాక్గ్రౌండ్ ఏంటనేది తీసి పక్కనే, నువ్వు ఎలాంటి పాపి అనేది తీసి పక్కన పెట్టు. ప్రభు మనల్ని ప్రేమిస్తున్నాడు. మన పాప జీవితాన్ని విడిచిపెడితే శాపము నుండి ఆశీర్వాదంలోని తీసుకొస్తాడు, నిరాశలో నుండి నిరీక్షణలోని తీసుకొస్తాడు. ఇక మీ జీవితం అయిపోయింది అనుకున్న పరిస్థితుల నుండి ఉన్నతమైన స్థాయిలోనికి తీసుకుని వెళ్తాడు. ఈ క్రిస్మస్ దినాల్లో దేవుడు అలాంటి గొప్ప ధన్యత మనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం చేయాల్సింది ఏంటంటే ఆయన మనల్ని అంగీకరించే విధంగా ఉండడమే. ఆయన మన దగ్గర నుండి కోరుకునేది హృదయపూర్వకమైన పశ్చాత్తాపము. ఆయన రక్తంలో కడగబడాలి, ఆయన రక్షకుడు అంగీకరించాలి. విశ్వాస జీవితంలో కూడా ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా వాటన్నిటినీ ప్రభు ఎదుట ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే ప్రభు క్షమిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.